గుంటూరు నగరం శ్రీనగర్ కాలనీ 7/2 నందు దక్షిత రాజేశ్వరి టీ కేఫ్ ని ప్రొపరేటర్ వెంకట్రావు ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించడం జరిగింది. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ దక్షిత రాజేశ్వరి టీ సెంటర్ను స్థానిక ప్రజల కోసం ప్రారంభించామని, పని ఒత్తిడిలో ఉన్న వాళ్లకు టీ అనేది శరీరానికి భారాన్ని తగ్గించేందుకు దోహదపడుతుందని, ప్రశాంతంగా కూర్చోవడానికి అనువైన ప్రదేశాన్ని ఏర్పాటు చేశామని ప్రొపరేటర్ వెంకట్రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులతో పాటు బంధుమిత్రులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. శ్రీనగర్ 7వ లైన్ మెయిన్ రోడ్డు మీద కొత్తగా దక్షిత రాజేశ్వరి టీ కేఫ్ ఓపెన్ చేశాము. ఈరోజు అందరికీ అన్ని రకాల స్నాక్స్, డ్రింక్స్, టీసు, వెనకమాల డెన్ కూడా ఉందండి కూర్చోడానికి. కాస్త అందరికీ ఫెసిలిటీగా ఉంటుందని మేము పెట్టాము ఇక్కడ. అందరూ సహకరించి మా యొక్క క్యాంటీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు వెంకట్రావు. నాది ఇక్కడే అండి, హౌస్ కూడా ఇక్కడే అండి, శ్రీనగర్ 7వ లైన్ 3వ రోడ్డు మాది.